హాయ్ అండి, ప్రేమంటారా ముప్పై ఒకటో భాగం వినండి. కాల్ కట్ చేసి నా రహస్యం వాడి దగ్గర ఉంది అంటున్నాడు. ఏ రహస్యం? అది అక్షు గురించి అయి ఉంటుందా? వీడు అక్షుకి సంబంధించిన వాడు కాకపోతే ఇండియాలో జరిగింది వీడికి ఎలా తెలిసింది? అతని స్లాంగ్ బట్టి ఇండియానే, తెలుగువాడే, డౌట్ లేదు అనుకుంది. వెళ్తే తెలుస్తుంది ఏంటి అన్నది అనుకుని వెళ్ళడానికి నిశ్చయించుకుంది. రూమ్లోకి వస్తుంటే మాటలు వినపడుతున్నాయి. నువ్వు నాకు కనిపించేది నా భ్రమ తెలుసా? నువ్వు బెంగుళూరులో ఉన్నావు, తను కూడా అక్కడే ఉన్నానని అన్న చెప్పాడు. నేను నమ్మలేని విషయం తెలుసా? నువ్వు నిజం కాదు అన్నది. నేను ఇండియా వచ్చేస్తాను, నువ్వు లేని నేను లేను, అది ఇప్పటికి అర్థమైంది. కానీ నేను ఒక పిచ్చోడిని, నువ్వు నన్ను చూసి భయపడతావా అంటున్నాడు క్రిష్. లోపలికొస్తూ చెప్పు క్రిష్, ఏదో అడిగావు అంది నీలు. అక్షు నాకు మాత్రమే కనపడుతుంది అని నాకెందుకు చెప్పలేదు అన్నాడు. నీకు చెప్పడం కంటే నీకు తగ్గడమే నాకు ఇంపార్టెంట్, అందుకే నీకు తెలియకుండా ట్రీట్మెంట్ జరుగుతోంది. నువ్వు లేకపోతే నేను ఈ నిమిషం చచ్చిపోతాను. డాక్టర్ సలహాతోనే నేను అక్షు ఇక్కడే ఉన్నట్టు, నువ్వు చెప్పేది కరెక్ట్ అన్నట్టు ప్రవర్తించాను. నీకంటే నాకు ఏది ఎక్కువ కాదు, నీకోసం నా ప్రాణం ఏమన్నా హాయిగా ఇచ్చేస్తాను అంది. నేను దూరమైతే నువ్వేమైపోతావో అనే భయం స్టార్ట్ అయింది నాకు. ఒక పని చేద్దాం, ఇండియా వెళ్ళిపోదాం. నేను అక్షును వదిలి ఉండలేకపోతున్నాను, అలాగే నువ్వు నన్ను వదిలి ఉండలేవు, అందుకే ముగ్గురు ఒకే దగ్గర చదువుదాం అన్నాడు. అంటే నన్ను మీ ఇద్దరితో పాటు ఉండనిస్తావు. మన ప్రేమ, పెళ్లితో జీవితాంతం నీతో కలిసి బ్రతకాలి అనుకోవడం, ఇవన్నీ నా కలలుగానే ఉంటాయా అంది. నేను అక్షుని మర్చిపోలేకపోతున్నాను. అక్కడుండగా వస్తుంది, నాతో ఎప్పట్లానే ఉంటుంది అనుకునేవాడిని. ఇక్కడికొచ్చాక ఆ ఆశ పోయింది. అక్షు ఎప్పటికీ నన్ను క్షమించదు, ఎదురుగా ఉంటే క్షమిస్తుంది అనే ఆశతో బ్రతకొచ్చు. ఇక మన పెళ్ళి అంటావా, అక్షు లేని నేను ఇలా పిచ్చివాడిగానే ఉంటాను లైఫ్ అంతా, నువ్వు భరించలేవు నన్ను అన్నాడు. అంటే నేను లేకపోయినా నువ్వు అక్షుతో హ్యాపీగా ఉండగలను అంటున్నావా? అప్పుడు నేను నువ్వు నాతోనే ఉన్నావు అనే భ్రమలో బ్రతకాలా? నిన్ను ఎంత నమ్మాను, నాతో ఇక్కడికి వస్తుంటే నీతో నా లైఫ్ అంతా ఇక్కడే ఉండాలి అని ఆశపడ్డాను. సరే వెళ్ళిపో, నేను ఇక్కడే ఉంటాను. ఉండలేను అనుకున్నప్పుడు లోకం నుండే వెళ్ళిపోతాను, నీకోసం ఏదైనా చేస్తాను అంది. నా కోసం నువ్వు ప్రాణం కోల్పోవడం అనేది బాధగా ఉంది. నేను ట్రీట్మెంట్ తీసుకోను, తీసుకుంటే అక్షు వెళ్ళిపోతుంది, నాకు కనపడదు. అలా చూడు ఏడుస్తూ కూర్చుంది. సారీ, నీకు కనపడదు కదా, ఏడవకు ప్లీజ్, నాతోనే ఉండు, నవ్వుతూ ఉండు అన్నాడు.
లేని అక్షుని చూసి మురిసిపోతున్నావు. అక్కడ తను కాలేజీలో జాయిన్ అయ్యి హ్యాపీగా చదువుకుంటోంది. మీ అన్న వాళ్ళు వెళ్తే అందరూ సినిమాలు షికార్లు అని తిరుగుతున్నారు. ఎంతసేపు అక్షుయేనా? నేనేమీ కానా నీకు? మా పేరెంట్స్ కూడా నిన్ను నమ్మి నన్ను ఇంత దూరం పంపారు. ఒక్కసారన్నా ప్రేమగా మాట్లాడేవా నాతో? ఎందుకు నేను రావడం లేటైతే ఏమైందో అనుకున్నావా? నేనింత ప్రేమిస్తున్నాను నిన్ను, దానిలో సగమైనా నువ్వు నన్ను ఇష్టపడుతున్నావా? నా ముందే తనని పొగుడుతుంటే నాకెలా ఉంటుందో తెలుసా? అయినా నేను నిన్ను వ్యతిరేకించడం లేదు. నువ్వెలా ఉన్నా నాకు ఇష్టమే. నువ్వు నాతో ఉంటే చాలు అనుకున్నాను. నువ్వు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళిపో, నా గురించి మర్చిపో అంటూ అక్కడే ఉన్న చాకు తీసుకుంది. చెయ్యి కోసుకునేంతలో క్రిష్ రియాక్ట్ అయ్యి చాకు పట్టుకున్నాడు. గట్టిగా పట్టుకోవడంతో అతను అరచేయి కోసుకుని రక్తం వస్తుంది. అక్కడే ఉన్న స్కార్ఫ్తో చేతిని చుట్టి సారీ సారీ అంటూ ఏడుస్తోంది నీలు. తనని తాను చెంపలపై కొట్టుకుంటూ నా వల్లే నా వల్లే అంటూ ఏడుస్తోంది. స్పీడ్గా హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. కట్టు కట్టించి రూమ్కి తీసుకొచ్చే వరకు ఏడుస్తూనే ఉంది. క్రిష్కి అర్థమైంది, నేను దూరమైతే సూసైడ్ చేసుకుంటుంది. నేను అక్షు మీద ప్రేమతో పిచ్చివాడినైతే నీలు నాపై ప్రేమతో పిచ్చిదవుతుంది అనుకున్నాడు క్రిష్. అక్షు దగ్గర అక్షు, గ్రీష్మ రెడీ అయ్యారు. ఏంటి లేటు, వెళ్దామా అన్నాడు రామ్. ఫైవ్ మినిట్స్, సాహితీ వస్తుంది అంది అక్షు. ఓకే నేను రెడీ, వెళ్దాం అంది సాహితీ వస్తూ. బస్సులో కాకుండా అందరూ క్యాబ్లో వెళ్దాం అంది గ్రీష్మ. వీళ్ళు కాలేజ్ దగ్గర దిగేసరికి ఆదిత్య, అలేఖ్య ఇద్దరూ బైక్లో వస్తూ వీళ్ళని చూసి వీళ్ళ దగ్గర ఆగారు. అక్షు పరిచయం చేస్తూ మా అన్న సిద్ధు, రామ్ అని. వీళ్ళు ఆదిత్య, అలేఖ్య అన్నా చెల్లెళ్ళు, ఆదిత్య సీనియర్, అలేఖ్య క్లాస్మేట్ అంది ఒకరికొకరు పరిచయం చేస్తూ. అలేఖ్య రాముని చూసి మీరు ఎక్కడ చదువుతున్నారు అంది. లేట్ అయ్యింది అని మమ్మల్ని కంగారు పెట్టి మీరిప్పుడు కబుర్లు చెప్తున్నారు అంది గ్రీష్మ. తను ఎందుకు అలా అందో అర్థమయ్యి లేట్ అవుతోంది బాయ్, ఇంకోసారి కలుద్దాం అన్నాడు సిద్ధు. అక్షుని చేయి పట్టుకుని ముందుకు తీసుకువెళ్ళి జాగ్రత్త, ఎక్కువ ఆలోచించకు, మేము వచ్చాక అందరం ఏదైనా టూర్ ప్లాన్ చేద్దాం అన్నాడు సిద్ధు. వాళ్ళిద్దరికీ బై అని చెప్పి వెళ్ళిపోయారు. మీ అన్నవాళ్ళు ఏ కాలేజ్ అంది అలేఖ్య. స్టడీ అయిపోయింది, ఇక్కడే బిజినెస్ ప్లాన్లో ఉన్నారు అంది గ్రీష్మ. ఓ అయితే తరచుగా కలవచ్చు అంది అలేఖ్య. ఆదిత్య తన క్లాస్కి వెళ్ళిపోయాడు. మనం వెళ్దామా క్లాస్కి అంది సాహితి. ఏదైనా ఒక సండే కలుద్దాం అందరం అంది అలేఖ్య. ప్రస్తుతానికి ఫుల్ బిజీ, తర్వాత కలుద్దాం అంది అక్షు. క్లాస్కి వెళ్తుంటే నాకు డౌట్, ఇద్దరూ మీ అన్నలేనా అంది అలేఖ్య. సిద్ధు నా బ్రదర్, రామ్ కజిన్ అంది అక్షు. కజిన్ అంటే అంది అలేఖ్య. అదంతా పెద్ద కథ, తీరిగ్గా చెప్తుంది. క్లాస్కి టైం అయింది, పదండి అంది సాహితి. క్రిష్ దగ్గర కాలేజీకి వెళ్ళలేదు ఇద్దరూ.
క్రిష్ని కదలనివ్వకుండా అన్నీ తనే దగ్గరుండి చూసుకుంటోంది నీలు. ఆలోచించే టైం ఇవ్వలేదు, కబుర్లు చెప్తూనే ఉంది. ఇంతలో నీలు మొబైల్కి లొకేషన్ వచ్చింది. వెళ్ళాలి, వెళ్ళి వాడి సంగతి ఏంటో చూడాలి అనుకుంది. సాయంత్రం చిన్న పని ఉంది, వెళ్ళి వెంటనే వచ్చేస్తాను. ఇద్దరూ కలిసి వెళ్దాం అనుకున్నాను, కానీ వద్దు, నువ్వు రెస్ట్ తీసుకో, ఒక్క అరగంటలో వచ్చేస్తాను అంది నీలు. రమ్మంటే వస్తాను, పర్లేదు రాగలను అన్నాడు క్రిష్. వద్దు, ఇప్పటికే నేను ఇబ్బంది పెట్టాను, నేను వెళ్తాను అంది నీలు. వెళ్తూ బ్యాగ్ చెక్ చేసింది. పెప్పర్ స్ప్రే, ఒక చిన్న నైఫు ఉన్నాయి. వాటిని చూసి మనసులో సంతోషపడింది. ఈ రోజు నుండి నీ టార్చర్ ఉండకూడదు నాకు, వస్తున్నాను, రెడీగా ఉండు అనుకుంది. క్రిష్కి బై చెప్పి వాడు పంపిన లొకేషన్కి వెళ్తోంది. మొబైల్ రింగ్ అవుతోంది. ఆన్ చేసింది. బేబీ వస్తున్నావా అన్నాడు అట్నుండి. ఆందివే అంది. వెరీ గుడ్ అని కాల్ కట్ చేశాడు. ఎంత తొందరగా ఉందో నా చేతిలో తన్నులు తినడానికి అనుకుంది. లొకేషన్కి వెళ్ళి ఆ నెంబర్కి కాల్ చేసింది. ఎక్కడికి రావాలి అని. లోపలికి రా నీలు, టేబుల్ నెంబర్ ట్వంటీ అన్నాడు. లోపలికి వెళ్తూ చూస్తోంది. ట్వంటీ కనిపించింది. అక్కడ ఒక వ్యక్తి చెయ్యి ఊపుతున్నాడు. వెళ్తూ చూసింది. అక్కడ ఒక అమ్మాయి కూడా ఉంది. అటు తిరిగి ఉంది, ఫేస్ కనిపించట్లేదు. దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని చూసి షాక్ అయింది నీలు. నువ్వా అంది తడబడుతూ. అరే గుర్తున్నానే, మర్చిపోయావనుకున్నాను అంది తను. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.